Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చేసుకుందామండి. దీన్ని కాకరకాయ ఫ్రై అంటారు, కాకరకాయ కారం కూడా అంటారు. మనం ఈ విధంగా చేస్తే చిన్నపిల్లలు కాకరకాయ అంటే ఇష్టపడరు కదండి. మనం ఈ విధంగా చేసినట్టుకు తప్పకుండా పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. దానికి కావాల్సింది పదార్థాలు, మనం ముందుగా కాకరకాయ కాయతోనే కడగాలండి. వాటిని కడిగి నైట్ పూట వాటిని ముందు కట్ చేసుకోవాలి. సన్నగా ఇలా రౌండ్గా రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి డ్రై అవ్వనివ్వండి. నైట్ అంతా మనకి డ్రై అవుతుంది కదండి. డ్రై అయినాక మార్నింగ్ మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పల్లీలు, నిమ్మకాయ, వెల్లుల్లి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము. కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక మనము సరిపోయేంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఆయిల్ వేడయ్యాక కొంచెం ఇంగువ వేస్తాండి. ఈ ఇంగువ ఎందుకంటే ఆయిల్ వేడైనాక అది డ్రై అయిపోతుంది, దానివల్ల మనకు స్మెల్ రాదు కాబట్టి హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలు ఇందులో వేసుకుందాం. ఆయిల్ మునిగని ముక్కలు మనం వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ కాకరకాయ ముక్కలను కలుపుతూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని వేయించాలి. ఇలా ముక్కలు కలర్ మారాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ వేయించాలండి. ఇలానే ముక్కలన్నీ వేగేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో.
ఇక్కడ ఉంది ట్రక్కు. కానీ ఇక్కడ సింక్ ఉంది కదా, ఆ సింక్ కాడ నుండి
చూడండి, ఇలా కలర్ మారిపోయి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి.
వాళ్ళకి తెచ్చి అవుట్ సైడ్.
ఇప్పుడు వేగాయి కదా, ఇప్పుడు మళ్ళీ తీసేసుకుందాం. కంపల్సరీ ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి, లేకపోతే మనము ఈ కాకరకాయ ముక్క మెత్తగా ఉంటుంది. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఫ్రై అయ్యే వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం మనం. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో పల్లీలు వేసుకుందాం.
ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఈ పల్లీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనము కొంచెం మెత్తగా ఉండగా మాత్రము ఈ పచ్చడి చేసుకోవద్దండి, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అవుతుంది. మళ్ళీ పల్లి మెత్తగా ఉంటే మనకు టేస్ట్ అనిపించదు. ఇది మంచిగా వేగనివ్వాలి. ఇది కూడా స్టవ్ మనం సిమ్లో పెట్టుకొని పల్లీని దోరగా వేంపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనము స్టవ్ హైలో పెట్టొద్దు. హైలో పెడితే ఈ పల్లీలు మాడిపోతే లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనము 1 స్పూన్ ఆవాలు వేసుకుందాం, 2 స్పూన్ జీలకర్ర, ఇప్పుడు వాష్ చేసుకున్న కరివేపాకు, ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను మర్చిపోయండి, కంపల్సరీ మనం ఈ పౌడర్ వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర ఇవి దోరగా వేంపి దీన్ని మిక్సీకి వేసుకొని ఈ పౌడర్ని కూడా ఒక 1 స్పూన్ మనం ఇందులో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇవన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు మనం వేడి మీదనే కారం వేస్తే నల్లగా అయిపోతుంది చట్నీ, కాబట్టి మనము స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లారింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకోవాలి. ఇది కాకరకాయ కారం అంటారు కాబట్టి దీనిలో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఈ కారం ఇలా కలిపి ఉప్పు మాత్రం మనము చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది తొందరగా సాల్ట్ ఎక్కువైపోతుంది, ఉప్పిసం అయిపోతుంది. కాబట్టి ఓన్లీ ఒక 1 స్పూన్ మాత్రమే వేస్తున్నా. ఒకవేళ మనకు తక్కువ అనిపిస్తే అప్పుడు తర్వాత కొంచెం చల్లుకోవాలి పైకి వెళ్ళి. ఒక నిమ్మకాయ రసము, నిమ్మకాయది రసం చేసి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారంలో మనం వేయించిన ఈ కాకరకాయ ముక్కలు వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి.
కాకరకాయ కారం రెడీ. చూసారు కదండి కాకరకాయ కారం ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మా చిన్నోడికైతే ఫస్ట్ నేను కాకరకాయ కర్రీ చేస్తే అస్సలు తినపోయేవాడండి. ఇలా చేసినప్పటి నుంచి పల్లీలు ఉన్నాయి కదా అని పల్లీలను మాత్రం ఇష్టంగా కాకరకాయ కర్రీని కూడా వేసుకొని తింటుండు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇంకా ఏమని పెడుతున్నారంటే, ఇంకా మీరు వెరైటీ చేయండి మేడం అని పెడుతున్నారు. నాకు ఈ మధ్యలో కొంచెం టైం లేక నేను వాళ్ళు అడిగింది నేను చేయలేకపోతున్నా. ఒక అబ్బాయి అయితే హోటల్ టైప్లో పూరి కర్రీ చేయండి మేడం అని పెట్టిండు. క్షమించండి, కొంచెం లేట్ అవుతుంది, నాకు టైం లేక. తప్పకుండా నేను వీలు చూసుకొని తప్పకుండా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.